హలో ఎవ్రీవన్, మనకేమో వచ్చి ఇప్పుడు పూజలు స్టార్ట్ అవుతున్నాయి కదండి. ఇంకా దసరా నవరాత్రులు, మళ్ళీ దీపావళి వెను వెంటనేను. అయితే ఇప్పుడు మనం పూజ సామాన్లు చాలా శుభ్రం చేసుకోవడం చాలా కష్టం అవుతున్నది కదా. ఇన్నాళ్ళు ఈ చిట్కా తెలియక మనం చాలా ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు నేను చెప్పే ఈ చిట్కాతోని మీకు చిటికలో ఎన్ని సామాన్లైనా సరే అబ్బా మళ్ళీ మళ్ళీ తోమాలనిపిస్తుంది, కష్టమే అనిపించదు. దేవుడి సామాన్లు తోమాలంటే అమ్మో అనిపించదు. అంత ఈజీగా అంత సింపుల్గా శుభ్రం అయిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పే చిట్కా సామాన్యమైనది కాదు, చిన్నది కాదు, చాలా అద్భుతమైన చిట్కా అనమాట ఇది. దీనికి ఏం కాదు, దేవుడి సామాన్లు తోమటానికి, పూజ సామాన్లు తోమటానికిను చింతపండు, సబీనా, పీతాంబరి, నిమ్మ ఉప్పు, విమ్ జెల్, ఈ ఐదు పదార్థాలతోని మనం అద్భుతమైన మిశ్రమాన్ని తయారు చేసుకున్నాం అనుకోండి. అది వెంట వెంటనే చెడిపోదు. మనం ఎలాగా తోముతూనే ఉంటాం కనుక ఒక వారానికి ఒక పది రోజులకో మనం రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఇంక ఇబ్బంది అనిపించదు అనమాట. ఇంకే దేవుడి సామాన్లు అయినా సరే గబగబా ఈజీగా మనం శుభ్రం చేసేయగలుగుతాము. దేవుడి సామాన్లే కాదండి, ఎటువంటి ఇత్తడి సామాన్లైనా సరే, రాగి సామాన్లైనా, వెండి సామాన్లైనా చిటికలో తళతళలాడతాయి అన్నమాట. అంత మంచి మిశ్రమం ఇది. ఎందుకంటే నేను ఒకరోజు గుడికి వెళ్ళాను. గుడికి వెళ్ళినప్పుడు వాళ్ళు విగ్రహాలని, దేవుడి సామాన్లని శుభ్రం చేస్తున్నారు. అవి తళతళ మెరుస్తున్నాయి అన్నమాట. మీకు తెలుసు కదా, దేవుడి సామాన్ దేవుడి సామాన్లు గుడిలో ఎంత తళతళ మెరుస్తాయి, ఉత్సవ విగ్రహాలు ఎంత తళతళ మెరుస్తాయి. అప్పుడు వాళ్ళని అడిగాను, వాళ్ళు నాకు చెప్పారు ఏంటేంటి కలిపితే ఇంత తెల్లగా వస్తాయో. ఆ చిట్కా నాతో పాటు మీ అందరికీ కూడా షేర్ చేద్దామని నేను ఇది మీకు షేర్ చేస్తున్నాను. ఇది తప్పకుండా మీరు ట్రై చేయండి. తెలిసిన వాళ్ళకి ఎలాగా తెలుస్తుంది, నాలా తెలియని వాళ్ళు ఇప్పుడు తెలుసుకొని తప్పకుండా ట్రై చేయండి. అప్పుడు మనం ఎన్ని పూజ సామాన్లు చిటికలోని మనం రెడీ చేసేయగలుగుతాం అనమాట. చక్కగా ఒక కప్పుడు చింతపండు రసం తీసుకొని సేమ్ క్వాంటిటీలో చింతపండు రసము, సబీనా, పీతాంబరి, నిమ్మ ఉప్పు కలిపి చక్కగా ఇలా మిశ్రమం రెడీ చేసుకోండి. చక్కగా ఈ అద్భుతమైన చిట్కాలు మాత్రం తప్పకుండా పాటించండి. చేశాక నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇందులో ఉపయోగించే వస్తువుల్లోని ఒక్కొక్క వస్తువుకి పవర్ను ఐదు కలిపితే సూపర్ పవర్ ఏర్పడుతుందన్నమాట. అదే ఈ మిశ్రమం. తప్పకుండా మీరందరూ ట్రై చేయండి. చాలా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది కనుక నేను మరీ మరీ చెప్తున్నాను. చిటికలో సూపర్గా రెడీ అయిపోతాయి అన్నమాట. ఇత్తడి సామాన్లు కానీ, వెండి సామాన్లు కానీ, రాగి సామాన్లు కానీ తప్పకుండా ట్రై చేయండి. Thank you అండి. Thank you for watching. ఇది తెలిసిన వాళ్ళకి ఎలాగైనా తెలుస్తుంది, తెలియని వాళ్ళు మాత్రం ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. Thank you for watching. Thank you.